June పద్నాలుగు, పదిహేను, పదహారవ తారీఖులలో vrushaba rashivariki uhinchani విధంగా dabbu చేతికి అందుతుంది. ఇక June పద్నాలుగు, పదిహేను, పదహారవ తారీఖులలో vrushaba rashivariki ఏ విధంగా uhinchani dabbu అందుతుందో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబు
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులను vrushaba రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి గురువు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. నిర్దేశిత ప్రణాళికలతో ప్రయత్నాలు సాగిస్తారు. మీ యొక్క కృషి ఫలిస్తుంది. వాహనం కొనుగోలు చేస్తారు. పనులు, బాధ్యతలు అప్పగించవద్దు ఎవరికి కూడా. పత్రాలు అలానే రెన్యూల్లో జాప్యం తగదు. ఆరోగ్యం జాగ్రత్త. బంధువులతో సంభాషిస్తారు. మీ యొక్క సాయంతో ఒకరికి మంచి జరుగుతుంది. మీరు చేసినటువంటి సహాయం ఏదైతే ఉందో అది ఒకరికి మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈరోజు మీరు తలపెట్టిన పనులు ఏవైనా సరే ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉంటాయి. ఈ సమయంలో మీ యొక్క ఆదాయం, ఖర్చుల మధ్య బ్యాలెన్స్ ఉండేలా చూసుకోవాలి. లేదంటే మీకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురవుతాయి. ఈరోజు ఎవరి దగ్గర అప్పును తీసుకోకండి, ఎందుకంటే అది తిరిగి చెల్లించటం కష్టంగా మారుతుంది. ఈరోజు మీ పిల్లల వాహనములపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఉద్యోగాలు అలానే కార్యాలయంలో ప్రత్యేకర్తలపై ఆధిపత్యం చెలాయిస్తారు. ఈరోజు మీ మీకు దాన ధర్మాలపై ఆసక్తి ఎక్కువగా పెరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క vrushaba రాశి వారు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలు, కార్యాలయంలో తమకు నచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. చట్టానికి సంబంధించిన విషయాలలో మీరు ఏకాగ్రతగా ఉండాలి, లేదంటే మీకు సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీకు కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. ఈరోజు భాగస్వామితో పని చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీ యొక్క పెండింగ్ పడి అంటే పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తవుతాయి. మీరు కొంత డబ్బుని కూడా ఆదా చేయడంలో మంచి విజయాన్ని సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అంతేకాకుండా సంతోషంగా ఉంటుంది ఈరోజు మీకు. దినచర్యను మెరుగుపరుచుకోవటానికి మీ యొక్క సాయశక్తులా ప్రయత్నిస్తారు. ఈరోజు మీ యొక్క స్నేహితుడి నుంచి విలువైన బహుమతిని పొందవచ్చు. మీ జీవిత భాగస్వామితో కలిసి ఒక శుభ వేడుకకు హాజరవుతారు కావచ్చు. ఈరోజు మీకు అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. ఆరోగ్యం మీకు బాగుంటుంది. అంతేకాకుండా విస్మరించకుండా కొన్ని అంటే నియమాలను పాటించవలసి ఉంటుంది. లేదంటే మీ యొక్క అవి భవిష్యత్తులో ఒక పెద్ద వ్యాధి రూపంలో మీకు మారవచ్చు. కనుక మీరు ఆరోగ్యం విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. మీ యొక్క కుటుంబ సభ్యుల సలహాలను పాటించటం ద్వారా సామరస్యాన్ని కూడా సృష్టించడంలో మీరు విజయం సాధిస్తారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించాలి అంటే మరింత కష్టపడాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎంత కష్టపడితే అంతకు మించిన ప్రతిఫలం అనేది దక్కుతుంది vrushaba రాశి వారికి. ఈరోజు ఫలితాలు అద్భుతంగా శుభయోగంగా రానున్నాయని చెప్పుకోవచ్చు. మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని తప్పకుండా చూస్తారు ఈరోజు. మీ ధైర్యం అలానే శౌర్యం కూడా పెరుగుతాయి. కొన్ని దీర్ఘకాలిక ప్రణాళికలలో డబ్బు పెట్టుబడి పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మీ యొక్క మనస్సులో ఉన్నటువంటి కొన్ని సమస్యలను కూడా మీ యొక్క ఫాదర్తో అంటే మీ యొక్క తండ్రితో లేదా తల్లితో చర్చించటం వల్ల అవి కాస్త కుదుట పడతాయని చెప్పుకోవచ్చు. అనేక రంగాల్లో కూడా సానుకూల ఫలితాలను సాధిస్తారు. ఈరోజు మీ యొక్క ఎవరితోనూ వాదనకు దిగకూడదు. మీ యొక్క నోరుని అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎవరితోని అనవసరమైనటువంటి జోక్యాలు చేసుకోవటం కానీ అనవసరమైన అనవసరమైనటువంటి నిర్ణయాలలో మీరు జోక్యం చేసుకోవటం కానీ అస్సలు చేయకూడదు. అనుభవజ్ఞుడైనటువంటి వ్యక్తుల నుంచి సలహా తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క చట్టానికి సంబంధించిన ఏ యొక్క కేసులోనైనా సరే మీరు విజయం సాధించవచ్చు. ఈరోజు మీరు కొత్త ఆస్తిని కొనుగోలు చేసే రోజు అవుతుంది. మీ కుటుంబ సంబంధాలు కూడా మరి కాస్త మెరుగుపడే అవకాశం అయితే ఉంటుంది ఈ యొక్క vrushaba రాశి వారికి. ముఖ్యంగా ఈ రోజున కొంత డబ్బుని అయితే ఖచ్చితంగా కూడా అందుకుంటారు. ఇక మీ యొక్క ఆనందానికి అవధులు అనేవి ఉండవు అని కూడా చెప్పుకోవచ్చు. కాగా ఈరోజు మీకు ప్రణాళిక రూపంలో కొన్ అంటే ప్రణాళిక రూపొందించుకోవటానికి చాలా సహాయం చే అంటే మీ యొక్క స్నేహితులు చేయవచ్చు. చాలా సమయాన్ని కూడా మీరు కేటాయించవచ్చు. మీరు వేరే పనిపై ఆసక్తి పెంచుకోవచ్చు. మీ యొక్క ఆరోగ్యం కోసం మీరు యోగా, వ్యాయామం వంటివి తప్పకుండా చేయవలసి ఉంటుంది. లేదంటే మీకు ఆరోగ్యానికి సంబంధించి చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవలసి ఉంటుంది. మీ యొక్క అనవసరమైనటువంటి మాట్లా మాటలు ఏవైతే ఉన్నాయో అనవసరంగా మీరు మాట్లాడకుండా ఉండాలి. లేదంటే ఆ విషయాల్లో మీకు చాలా సమస్యలు అయితే ఎదురవుతాయి. మీ యొక్క లక్ష్యాలతో ఏదైనా సరే పూర్తి చేసే పూర్తి చేసేటటువంటి మనస్సు మీది. పట్టుదలతో ఏదైనా సరే సాధించగలిగేటటువంటి వ్యక్తిత్వం మీది అని చెప్పుకోవచ్చు. మనస్సులో సంతోషంగా ఉంటుంది. విద్యార్థులకు ఉన్నత విద్యా మార్గం కూడా సుగనం సుగమనం అవుతుంది. ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈరోజు చాలా సానుకూల ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక మొత్తానికి కొత్త పని చేసేందుకు కూడా మంచి అవకాశం లభిస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామి సలహాలు ఉపయోగకరంగా ఉంటాయి. ఇంటి నుంచి పనిచేసే వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరమైనటువంటి విషయాలలో మీరు బయటి వ్యక్తి సలహాలు తీసుకోకూడదు. మరోవైపు వ్యాపారాలు ఈరోజు నుంచి మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారానికి సంబంధించిన కుటుంబ సభ్యుల నుంచి సలహాలు తీసుకోవచ్చు. మీ యొక్క కుటుంబ జీవితంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇదివరకు మీకు ఎవరైతే ఏదైనా పని చేస్తే వద్దు అన్నారో ఇప్పుడు ఆ వ్యక్తులు మీకు పూర్తిగా మద్దతుగా ఉంటారు. ఎవరైనా అప్పులు ఇస్తే అవి తిరిగి ఇచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. వ్యాపారులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. సమాజంలో మీ యొక్క గౌరవం పెరుగుతుంది. రాజకీయాల్లో ఉండేవారికి మంచి ప్రయోజనాలు లభించే అవకాశం ఉంది. అలానే ఒకటికి ఒకటి కంటే ఎక్కువ వనరుల నుంచి ఆదాయం పొందుతారు. దానివల్ల మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ఆర్థిక పరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఇక ఈరోజు మీరు హనుమాన్ని పూజిస్తే, హనుమాన్ని పూజించిన, హనుమాన్ చాలీస చేసిన ఆగిపోయిన పనులు ముందుకు వస్తాయి. ఈ యొక్క vrushaba రాశి వారికి ఈరోజు సమాజంలో గౌరవం ఎక్కువగా పెరుగుతుంది. దీంతో పనులు సంతోషంగా ఉంటాయి. కుటుంబ కుటుంబం అలానే బంధువుల నుంచి ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. అంటే అనుకోకుండా ఎవరైనా మీకు డబ్బుని, నగదును తెచ్చి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని ఉద్యోగాలు కార్యాలయంలో జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవకాశం ఉంటుంది. మీ యొక్క ప్రత్యర్థులు అవకాశాలను సద్వినియోగం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు మీరు బాధ్యతను నేర్చుకోవడంలో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క బాధ్యతను మీరు చాలా సక్రమంగా నిర్వర్తించారు. డబ్బుని ఎవరైనా అంటే మీకు మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో మీ చేతికి అందే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. ఇక ఈ యొక్క vrushaba రాశి వారికి డబ్బు ఏదో ఒక రూపంలో అందుతుంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి జూన్ పద్నాలుగు, పదిహేను, పదహారవ తారీఖుల్లో ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.